రెండు వేల పద్నాలుగు నుంచి కానీ లేదా రెండు వేల పది నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడం కోసం రెండు వేల పంతొమ్మిది మొన్న మనం అధికారంలోకి వచ్చినంత వరకు, ముఖ్యంగా సరే నా నేను బాధ్యత తీసుకోకముందు సంగతి పక్కన పెడితే, నేను బాధ్యత తీసుకున్న తర్వాత Anakapalli నియోజకవర్గ సమన్వయకర్తగా దాదాపు నాలుగు సంవత్సరాల పాటు పార్టీ అధికారంలోకి రావడం కోసం కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తని, కష్టపడినటువంటి ప్రతి నాయకుడిని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఏం చేయగలిగాను, వారికి ఏం చేశాను అనేటువంటి దాని మీద నా నిత్యం నా ఆలోచనలన్నీ కూడా. ఎందుకంటే మనం మన కోసం కష్టపడినటువంటి వారికి ఏదైనా చేసామా లేదా. నేను చాలా సందర్భాల్లో మనం ఎన్నికలకి వెళ్ళక ముందు కూడా మీకు చెప్పా, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరు మన పార్టీలోకి వస్తానన్నా సభ్యుడిగా కానీ, ఎనభై తొమ్మిదిలో నాన్న శాసనసభ్యుడిగా కానీ, తర్వాత మంత్రిగా కానీ, తొంభై ఎనిమిదిలో మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు పార్లమెంట్ సభ్యుడిగా Anakapalli నుంచి ప్రాతినిధ్యం వహించినప్పుడు కానీ, నా కుటుంబ ఎదుగుదలలో మీ అందరి పాత్ర ఏ రకంగా ఉందో అనేటువంటిది కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటా. తరువాత జరిగినటువంటి పరిణామాల్లో నాన్న మరణం, చిన్న వయసులో నలభై ఆరు సంవత్సరాల వయసులో నాన్న మర-, మరణించడం, నాకు కేవలం పదహారు సంవత్సరాల వయసులో భవిష్యత్ ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లో సరే నాన్న తాత తాలూకా కుటుంబ నేపథ్యాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, దానికి ఏ కష్టమైనా పడాలి, ఏదో సందర్భంలో మనకి గుర్తింపుని మళ్ళీ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పద్దెనిమిది సంవత్సరాల పాటు కష్టపడితే ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ నిలబడి మీతో మాట్లాడేటువంటి దానికి అవకాశం దొరికింది. నూతన నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులైనటువంటి నా సోదరుడు భరత్ని మీ అందరికీ పరిచయం చేయాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీమతి పిసిటి వెంకట సత్యవతి గారిని వేదిక మీద సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశించి పార్టీ జిల్లా అధ్యక్షులు పార్టీ జిల్లా అధ్యక్షులు.
అయితే ఈరోజు సాయంత్రం సమావేశం పెట్టాలని చెప్పి ముందుగా ఉదయం నిర్ణయం తీసుకున్నప్పుడు సమయం సరిపోతుందో లేదో, అందరికీ వచ్చేటువంటి దానికి అవకాశం ఉంటుందో లేదో అనేటువంటి ఒక ఆలోచనతో నిర్ణయం తీసుకున్నప్పటికీ అనతికాలంలోనే ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా విచ్చేసి ఈ సమావేశానికి హాజరైనటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కాస్తే బాధ అనే దానికి అనేక రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నానో లేకపోతే మీ నుంచి దూరం అవుతున్నాను అన్నటువంటి దానికన్నా అరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో రాజకీయం చేస్తున్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి నన్ను చాలా గర్వంగా రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే చెప్పుకునేటువంటి దానికి భరత్ కూడా ఇవ్వాలనేటువంటిది ఒక పార్టీ కార్యకర్తగా, పార్టీ నాయకుడిగా, ఈరోజు రాష్ట్ర మంత్రిగా మీ అందరి ఆశీర్వాదంతో నిలబడినటువంటి వ్యక్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. బహుశా జరిగేటువంటి రాజకీయ పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు మనందరూ కూడా నడుచుకునేటువంటి వ్యక్తులు. రేపు ఆయన ఏ బాధ్యత చెప్తే ఆ బాధ్యత చేయడానికి ఎప్పుడు కూడా ముందుండేటువంటి వ్యక్తి గుడివాడ Amarnath. రేపు జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి నెల రోజులుగా అనేక పరిణామాలు మారుతూ ఉన్నాయి, అనేక రకాలైనటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి, అనేక ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. కానీ నా సమాధానం మాత్రం మాట్లాడేటువంటి మీడియాకు కానీ, చూపిస్తున్నటువంటి ఈ ఛానల్స్ కానీ, లేదా మాట్లాడే రాస్తున్నటువంటి పత్రిక కానీ నా సమాధానం ఒకటే: జగన్మోహన్ రెడ్డి గారు జెండా పట్టుకొని కార్యకర్తలా తిరగమంటే తిరగడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ అందరితో పాటు మీ అందరితో పాటు జెండా పట్టుకొని తిరగడానికి Amarnath సిద్ధం అనేటువంటి విషయాన్ని సందర్భంగా, ఎంతకంటే నేను ఏం కోరుకోలేదు, ఎందుకంటే అయ్యేటువంటి దానికి అవకాశం కూడా లేదు. నేను చేయాల్సినటువంటి పదవులన్నీ శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉన్నతమైనటువంటి పోర్ట్ఫోలియో దాదాపు ఆరు పోర్ట్ఫోలియోలు ఈరోజు నిర్వహిస్తా ఉన్నా. రాష్ట్రంలోనే అతి ప్రముఖమైనటువంటి మంత్రి ఈ పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా మంత్రిగా నేను నిర్వర్తిస్తా ఉన్నా. పరిశ్రమలు, IT కానివ్వండి, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ కానివ్వండి, ఇలా రకరకాలు ఈ పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా సహజంగా ఈ ఇటువంటి పోర్ట్ఫోలియోలు గతంలో ఎవరు చేశారు మీ అందరికీ తెలుసు. గతంలో చంద్రబాబు నాయుడు కొడుకు అంటే ముఖ్యమంత్రి కొడుకులు చేస్తున్నటువంటి పోర్ట్ఫోలియోలు అన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నమ్మకం మన మీద పెట్టుకున్నారు అనేటువంటిది మీ అందరికీ తెలుసు. అందులో జగన్మోహన్ రెడ్డి గారికి మనమంటే ఎంత అభిమానం అనేటువంటిది నేను మాటలో చెప్పాల్సినటువంటి అవసరం ఎవరికి లేదు కూడా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు మనకి ఎంత అవకాశాలు ఇచ్చారో, ఎంత అభిమానంగా మనం చూస్తారో, ఎంత ఇదిగా మనల్ని ఆ ఈరోజు ఈ స్థాయికి తీసుకుని వచ్చారో అనేటువంటిది ఆయన చేసినటువంటి నిర్ణయాలు, తీసుకున్నటువంటి డెసిషన్స్ అన్ని కూడా ఒక ఉదాహరణ అనేటువంటి కూడా ఈ సందర్భంగా తెలియ ఎందుకంటే అంత డిసిప్లిన్గా బహుశా నేను కొంతమందికి పదవులు ఇచ్చేటువంటి దాంట్లో కొంతమందికి అవకాశం ఇచ్చుంటా, పోటీ చేసేటువంటి దాంట్లో కొంతమందికి అవకాశం ఇచ్చా. తొంభై శాతం మంది గెలిచారు, ఓ టెన్ పర్సెంట్ దురదృష్టవశాత్తు ఓడిపోయినటువంటి వారు ఉన్నారు. కొంతమంది పదవులు ఇవ్వలేకపోవచ్చు, కొంతమంది పని చేయలేకపోవచ్చు, కొంతమంది అవసరాలు తీర్చలేకపోవచ్చు, ఎవరికన్నా ఏదన్నా సాయం చేయలేకపోవచ్చు, కానీ ఎవరికి మాత్రం అపాయం మాత్రం Amarnath చేయలేదు. కేవలం పార్టీ నాయకులు కార్యకర్తలు మాత్రమే కాదు, ఈరోజు Anakapalli నియోజకవర్గంలో ఏ ఒక్క వ్యాపారస్తుడు కానీ, మీ అందరికీ తెలుసు Anakapalli పట్టణంలో చాలా మంది మన వైశ్యులు చాలా మంది వ్యాపారాల్లో ఉన్నారు. వారందరూ కూడా పెద్ద ఎత్తున మనతో కూడా చాలా మంది లీడర్స్ మనతో పనిచేసినటువంటి వారు ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆ ఒకటి రెండు వీధులు ఏవైతే ఉంటాయో అక్కడ బాగా దగ్గర వెయ్యి నుంచి పన్నెండు వందల ఓట్ల మెజారిటీ తెలుగుదేశం పార్టీకి వచ్చింది. ఇంకొక పార్టీ అధికారం వస్తేనో ఇంకొక శాసనసభ్యుడు అయ్యి ఉంటేనో మనకు వాళ్ళు ఓట్లేదు కాబట్టి వాళ్ళ సంగతి ఏంటో తేల్చుదాం, వాళ్ళు రోజు వ్యాపారాలు చేసుకుంటారు, వాళ్ళ పని ఏంటో తేలుద్దాం అని చెప్పి అనుకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ కనీసం వాళ్ళ వైపు కనీసం చూడను కూడా చూడలేము. సరే వాళ్ళు తెలుసుకుంటారు మన మంచితనం గురించి, మన పార్టీ గురించి వాళ్ళు తెలుసుకుంటారు, మళ్ళీ తిరిగి మనకు సహకరిస్తారు అనేటువంటి ఒకే ఒక నమ్మకంతో వారికి కూడా మనం అడిగిన దానికి ప్రతిదీ కూడా పనిచేసేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఏ ఒక్కరి మీద ఏ కమర్షియల్ ట్యాక్స్ వాడిని పంపించలా, ఏ సేల్స్ ట్యాక్స్ వాడిని పంపించలా, ఏ జిఎస్టీ వాడిని పంపించలా, ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి గడిచినటువంటి నాలుగు సంవత్సరాలు తొమ్మిది మాసాల్లో Anakapalli నియోజకవర్గంలో ఏ వ్యాపారస్తునన్నా ఇబ్బంది పెట్టామనేటువంటి మాట ఏ ఒక్క విశాఖపట్నం పదిహేను నియోజకవర్గాల జిల్లా కలిగినటువంటి విశాఖపట్నానికి ఉమ్మడి జిల్లాకి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తా ఉన్నా తను ప్రూవ్ చేసుకోగలడు అనేటువంటి నమ్మకం నాకు ఉందని చెప్పి అందరి ముందు ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఆ రోజు మన దగ్గర పదవి లేదు. ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో అనేక రకాలుగా ఆర్థికపరమైనటువంటి నష్టం జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. చిన్న వయస్సు, భవిష్యత్ ఏంటో తెలియనటువంటి పరిస్థితులు, అప్పుడే పుట్టినటువంటి నా కూతురు వారి భవిష్యత్ ఏంటో తెలియదు. ఎందుకంటే నాకు పెళ్ళయి అప్పటికే సంవత్సరాల కాలం అయింది. Amarnath టికెట్ టికెట్ దక్కలేదని ఏదో ఒక పత్రిక రాసింది. ఈరోజు సాయంత్రం ఇంకో పత్రిక వచ్చింది, ఆ పత్రికలో ఒకటి రాశారు.
దేనికి అన్ని కష్టాలు చిన్న వయసులో చూసినటువంటి వాడిని. నాకు వయసు మా ముప్పై ఎనిమిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తిని. పదిహేను సంవత్సరాలుగా అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు, అనేక అవమానాలు, అనేక ఆర్థికపరమైనటువంటి కష్టాలు అన్నీ చూసినటువంటి వ్యక్తిని. ఈ పనికిమాలిన పత్రికలో, ఆ కొన్ని పనికిమాలినటువంటి ఛానల్స్ మన గురించి ఏదో రాశాయనో మన గురించి ఏదో చూపించాయని చెప్పి ఎవరో కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. అన్నిటికన్నా పర్మనెంట్గా ఉండేటువంటి పోస్ట్ ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. మనకి పర్మనెంట్గా ఉండేటువంటి పోస్టు పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మాత్రమే. మీకు చాలా మంది నాయకులు చూసుంటారు, కొంతమంది ఉంటారు, కొంతమంది పోతుంటారు, కొంతమంది కొన్ని ఆశిస్తుంటారు, ఆశించిన రాలేదని చెప్పి వెళ్ళిపోతుంటారు. నేను గతంలో కూడా ఒక సమావేశం అయినప్పుడు మీ అందరితో మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరిగింది, చాలామంది నాయకులు కొన్ని ఆశించి పార్టీలో ఉన్నటువంటి వారు ఇక్కడే కాదు, అనేక నియోజకవర్గాల్లో కానీ అనేక ప్రాంతాల్లో కానీ మనం ఉన్నారు. వారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే మనకి ఏం పోస్టులు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే పోనీ వాళ్ళు ఏమైనా కష్టపడ్డారా, వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు కొంతమంది పార్టీ అధికారంలోకి రావడానికి కష్టపడరు, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకే పదవులు కావాలి, వాళ్ళకి పదవి ఇవ్వలేదని చెప్పి మళ్ళీ పార్టీని విడిచి వెళ్ళిపోతారు. ఈ రకమైనటువంటి నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో తయారయ్యారు. అటువంటి వారు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అని సమన్వయకర్తగా వచ్చాడు, ఇంకా అమర్ మమ్మల్ని వదిలేస్తాడేమో అని చెప్పి పత్రికా మిత్రులు అనుకోవచ్చు. మీ డిమాండ్ కూడా తీర్చే Amarnath వెళ్తాడనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. ఎందుకంటే ఇచ్చినటువంటి మాటకి నేను వెదురుపర్తికి సంబంధించినటువంటి రోడ్డు కానీ రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తుని ఇచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉన్నదా మీకు?
వాళ్ళు విడిచిపెట్టాలంటే
మేమంతా ఎప్పుడు నీతోటే.
గడిచినటువంటి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఏదైతే నాకు మెజారిటీని తీసుకొచ్చారో అంతకు మించి మెజారిటీని భరత్కి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా నేను చేసేటువంటి నా పనిలో లేదా రేపు జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పచెప్పబోయేటువంటి బాధ్యతలో ఆ బాధ్యతలో ఉండొచ్చు తప్ప మీ ఎవరి నుంచి నన్ను దూరం చేయలేరు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను నా తల్లిదండ్రులకి ఎంతైతే రుణపడి ఉంటానో Anakapalli నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అంతే రుణపడి ఉంటాను. ఈరోజు నాకు ఈ స్థాయిని ఇచ్చి ఈరోజు దేశంలో ఎక్కడికి వెళ్ళినా, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఈరోజు ఒక గుర్తింపుని తీసుకొని వచ్చి ఈరోజు నాకు అవకాశాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పటికీ దానికి అవసరమైనటువంటి పునాదులు వేసింది, నాకు రాజకీయంగా అవకాశాలు పునర్జన్మనిచ్చింది మాత్రం Anakapalli నియోజకవర్గ పార్టీ నాయకత్వం మాత్రమే అనేటువంటి విషయం. నాకు చాలామంది మాట్లాడుతూ నా భవిష్యత్తు గురించి, నా గురించి, రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. నాకంటే మన నాయకులతో పాటు చాలామంది శ్రేయోభిలాషులు, పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చెప్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని అప్పు చెప్తే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఆయన జెండా పట్టుకొని తిరగమంటే జెండా పట్టుకొని తిరుగుతా, నువ్వు పలానా దగ్గరకు ఉపయోగపడతావు, పలానా దగ్గర ఉపయోగపడతావు అంటే అక్కడి నుంచి నా ప్రయాణాన్ని కొనసాగిస్తా. కానీ ఏది ఏమి చేసినా సరే, ఇది నేను ఇందాక పెద్దలు చెప్పినట్టు నేను బయట జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కాదు, ఈ జిల్లాలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని, ఈ ప్రాంతంతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిని. చాలామంది పలానా నియోజకవర్గం, పలానా నియోజకవర్గం, పలానా నియోజకవర్గం అన్నటువంటి అభిప్రాయాన్ని కొన్ని టీవీల్లో, యూట్యూబ్లో, కొన్ని పత్రికల్లో రాస్తూ ఉన్నారు. అదొక గొప్ప గొప్ప అవకాశం. ఈరోజు Amarnath యలమంచిలిలో పోటీ చేస్తాడు, Amarnath చోడవరంలో పోటీ చేస్తాడు, Amarnath పెందుర్తి నుంచి పోటీ చేస్తాడు, Amarnath గాజువాక నుంచి పోటీ చేస్తాడు, Amarnath భీమిలి నుంచి పోటీ చేస్తాడు, Amarnath పార్లమెంట్కి పనిచేస్తాడు. ఏ నేను తప్ప ఇంకెవరు లేరా? కాకపోతే Amarnathకి ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, Amarnathకి ఆ ఎలివేషన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, Amarnathని ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోబెట్టారు. అంతకంటే Amarnathకి ఇంకేం కావాలి? ఎక్కడ పెట్టినా Amarnath ఉపయోగపడతాడు అనేటువంటి ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినప్పుడు ఆయనలో ఆ గుండెల్లో ఆయన గుండెల్లో ఆ స్థానం నాకు ఉన్నప్పుడు అంతకంటే ఇంకేం కావాలి? జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజలు కూడా ప్రశాంతంగా గుండెల మీద చెయ్యేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఏదైనా ఆపదొస్తే మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకోవడానికి ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని గడిచినటువంటి నాలుగున్నర సంవత్సరాలుగా రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చాడు. ఆ నమ్మకాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈరోజు గ్రామాల్లోకి వెళ్తే గ్రామ సచివాలయాలు, వెల్నెస్ క్లినిక్లు, తిరుపతి గెలిచినటువంటి సర్పంచులు అందరూ తిరుపతి తీసుకెళ్తారన్నాను. ఈ వచ్చే రెండు నెలల్లో ఏదో రోజు డేట్ పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా తిరుపతి తీసుకుని వెళ్ళి మీకు ఒకటి చాలా సందర్భాల్లో ఒక సందర్భంలో పెట్టినప్పుడు కరెక్ట్గా గుళ్ళ గురుబాబు అనే మీద ఇన్సిడెంట్ జరిగింది. లేకపోతే ఆ నెలలోనే వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. కరెక్ట్గా ఆ టైంలో ఇన్సిడెంట్ జరగడంతో కాస్త వాయిదా వేయడం జరిగింది. ఆ ఆ కోరికను కూడా దేవునికి ఇచ్చినటువంటి మాటని మీ మీ అందరినీ కూడా తిరుపతి తీసుకుని వెళ్ళి మీ అందరికీ కూడా దగ్గరుండి దర్శనం చేయించాల్సినటువంటి ఒక మీ హామీ ఉండిపోయింది. అది కూడా తీర్చి తీరుస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఏదైతే చెప్పానో దానికి అనుగుణంగానే మీ నిర్ణయాన్ని బట్టే నేను నడుచుకున్నా. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు యాభై మంది సర్పంచులు కానీ, లేదా దాదాపు నలభై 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 మంది ఎంపీటీసీలు కానీ, లేదా వార్డు మెంబర్లు కానీ, ఇతర పదవులు అనుభవిస్తున్నటువంటి వారు కానీ, వారందరూ కూడా రెండు వేల పంతొమ్మిది ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని పార్టీ గెలుపు కోసం కష్టపడినటువంటి వారికే పదవులు ఇచ్చారు తప్ప, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని మెహర్బానీ చేసి మన దగ్గర చుట్టూ తిరిగి ఏదో చేసి మన పదవులు సంపాదించాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి వారిని ఎవరిని నేను ఎంకరేజ్ చేయలేదు. ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తునిచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉండాలని మీకు?
వాళ్ళని విడిచిపెట్టాలంటే
ఎప్పుడు నీతోటే.
ఏదేమైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిల్చోబెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ అసలు పాదాభివందనం చేయాల్సినటువంటి అవసరం నాకు కానీ సభ్యులు కానీ, నా కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా ఈరోజు ఈ స్థాయి నుంచి, భవిష్యత్తునిచ్చి, ఈ స్థానాన్ని ఇచ్చి, ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి, స్వాగతించి, గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి పైన మీ అందరి పైన ఉంది. ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏది ఉన్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరం కలిసికట్టుగా కూర్చొని నిర్ణయాలు తీసుకుందాం. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది. ఎక్కడున్నా ఎలాగున్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెల్లో నేను, నా గుండెల్లో మీరు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల తర్వాత భవిష్యత్ ఏంటో అనేటువంటి పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సంకల్పం, రాష్ట్ర ప్రజల తాలూకా ఆశీర్వాదం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అని చెప్పి నమ్మినటువంటి రాష్ట్రంలో లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆ కార్యకర్తల తాలూకా విశ్వాసం, కార్యకర్తల తాలూకా బలం, నాయకులు ఇచ్చినటువంటి ఆత్మస్థైర్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఫలితాల తర్వాత చాలా మంది నాయకులు పార్టీని విడిచి వెళ్ళిపోయారు, మీ అందరికీ తెలుసు.